Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో తెలుగు భాష గురించి మహాస్వామి వారు చెప్పిన విషయాలను, తెలుగు భాష శివప్రధానం, లిపి శక్తి స్వరూపం, భాష శివస్వరూపం, ఆంధ్రదేశం త్రిలింగ దేశమని, దేశమే లింగావర్తం అనగా లింగములతో చుట్టబడినదని, దక్షిణాన దక్షిణ కాశీ కాళహస్తి, పడమట శ్రీశైల క్షేత్రము, ఉత్తరమున కోటిలింగ క్షేత్రము హద్దులుగా ఉన్నది ఆంధ్రదేశమని, అలాంటి ఆంధ్రదేశములో తాను జన్మించలేదు అని అయ్యప్ప దీక్షితుల వారు ఎప్పుడూ బాధపడేవారని మహాస్వామి వారు చెప్తే మనం విన్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya mahimalu. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. కంచి స్వామి పంపినవారు రండి. అది జూన్ 1984లో జరిగిన సంఘటన. కంచి పరమాచార్య స్వామివారు ఆంధ్రదేశంలోని మహబూబ్ నగర్, ఇప్పటి తెలంగాణలో పర్యటిస్తున్నారు. అక్కడ జరిగే శంకర జయంతి ఉత్సవాలలో పాల్గొనవలసిందని స్వామివారు ఆజ్ఞాపించారు నన్ను. నేను వెళ్ళి మహాస్వామి వారిని దర్శించుకున్నాను. వారు నన్ను శృంగేరి వెళ్ళి జగద్గురువులను కలవమని చెప్పారు. నాతో పాటు మరొక ఐదుగురము కలిసి శృంగేరి వెళ్ళాము. మేము శృంగేరి చేరిన వెంటనే శారదాపీఠం సెక్రటరీని కలిశాము. ఆయన ముందస్తు అపాయింట్మెంట్ లేకుండా ఆచార్యులను కలవడం కుదరదని తేల్చి చెప్పారు. నేను మహాస్వామి వారిని మనస్సులోనే ప్రార్థించి అక్కడ కూర్చుని శారదామాతకు సహస్రనామం చేయడం ప్రారంభించాము మేమందరం. దాదాపు ఒక గంట తరువాత శృంగేరి పీఠ జగద్గురువులు శ్రీ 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 శంకరాచార్య అభినవ విద్యాతీర్థ మహాసన్నిధానం, శ్రీ శంకరాచార్య భారతీ తీర్థ సన్నిధానం ఇరువురు దీపారాధనకు వచ్చారు. వారు శారదామాతకు చేయవలసిన పూజ అంతా చేసి ముగిసిన తరువాత మహాసన్నిధానం వారు మా వైపు చూస్తూ, కంచి మహాపెరియావా వద్ద నుండి వచ్చిన వారు మమ్ము కలవవచ్చు అని చెప్పి ముందుకు నడిచారు. మాకు చాలా ఆశ్చర్యం వేసి వారి వెంట వెళ్ళాము. దాదాపు ఒక గంట సేపు వారితో సంభాషించాము. మేము తిరిగి వచ్చిన తరువాత సెక్రటరీ గారు మా వద్దకు వచ్చి మమ్మల్ని క్షమాపణ కోరుతూ, మిమ్మల్ని పరమాచార్య స్వామి వారు పంపారని, మీకు అన్నిటికంటే పెద్ద అపాయింట్మెంట్ ఉందని నాకు తెలియదు, నన్ను క్షమించండి అని చెప్పాడు. అప్పుడు నేను అతనితో సన్యాసులను సిద్ధ పురుషులను కలిసేటప్పుడు ఏ పరిచయం చేసుకోవలసిన అవసరం లేదని చెప్పాను. అచ్చంగా ఇలాంటి సంఘటనే తపోవనం సాధు త్రివేణిగిరి స్వామిగల్ మరియు తిరువన్నామలై విసిరి స్వామిగల్ వారి దగ్గర కూడా జరిగింది. ఇక్కడ అర్థం చేసుకోవలసినది ఏమంటే, మనకు తెలిసిన దానికంటే మహాత్ములకు తెలిసినది ఎక్కువ. వారిది వ్రాత సంభాషణ, మౌఖిక సంభాషణ కాదు. వారిది ఆత్మ సంభాషణ. మనం కేవలం దూతలం అంతే. ఉన్నది ఒక్క పరబ్రహ్మ స్వరూపం అయినప్పుడు వారు ఆ పరబ్రహ్మమునందు రమించినప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడవలసిన పని లేదు. వారు ఆత్మస్థితి చేత ఒక్కటిగా ఉండి ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఇది మహాస్వామి వారి దివ్య మహత్యం. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం Gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.